ఓ సారా రా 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 రే అమ్మలు పోతారట, రా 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 జల్ది రా జల్ది రా జల్ది రా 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 రా. మామిడికాయలు కావాలట వాళ్ళకు, అర్జెంట్ పని ఉన్నదట.
కేజీ ఎట్లమ్మా?
ఆఫీస్కి పోతారు. కేజీ వంద రూపాయలు, కిలోన్నర వంద. యా చిన్న కాయలు యాభై రూపాయలు.
ఆహా.
గంతే రేటు.
ఎన్ని రోజులే అమ్మ బట్టి ఈడ?
ఈడ నాలుగు వారం అయింది.
ఆహా. మీదేనా మామిడి తోట?
మాడితోట మాదే, మాడితోట మాదే, భూమి మాదే.
అవునా? ఆహా.
ఇక ఎనిమిది ఎకరాల భూమి, ఐదు ఎకరాల తోట ఉన్నది. సీజన్ లేనప్పుడు కాసరోళ్ళు అమ్ముతా.
ఆహా. మీ మామిడి తోట చూపించారా ఎట్లుందో?
పోండి మీరు మీ లోపలికి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గన్పూర్ కాడ ఒక కాడ ఆగిన మామిడి తోట దగ్గర ఈ మామిడి పండ్లు తీసుకోవడానికి వచ్చినాం. వాళ్ళు తోట చూపిస్తానన్నారు. పెద్ద మనిషి ఎంత కాయ? ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం. ఎట్లా కేజీ ఎట్లా?
వంద పోతాను.
వంద పోతానే? ఒకసారి కింద పెట్టు. తీయగుంటానయా?
ఏముంటాయి?
అంతేనా? ఎప్పటి సంది అమ్ముతారు ఈడ?
నాలుగు రోజులే, నాలుగు రోజులే.
నాలుగు రోజులు అవుతుందా? సరే పైకి ఎత్తుకో.
తోట తోటకాయలే.
అంతేనా? ఆహా. మామిడి తోట చూద్దాం ఎంత బాగుందో చూడు. న్యాచురల్ జనరల్ కాయలు. ఈ ఏదో మక్క పెట్టి పండించేటి కాదన్నట్టు మంచి చెట్టుకే కాసినాయి. బాగుంది తోట. ఇగో ఈ కాయలు వచ్చేసి పచ్చి, అంటే వీటినే ఇగో ఈ మామిడికాయలు పచ్చి, కొన్ని దూరగాయలన్నీ కోసి అట్లా బరకం పెట్టి వాటి కింద వేసి ఆ యొక్క టూ డేస్ తర్వాత పండుతాయి అన్నట్టు, పండ్లు అయిపోతాయి. చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో. మనకు షాపులల్లా మొత్తం మక్క పెట్టిన పండ్లు తెస్తారు, అవి టేస్ట్ కూడా ఉండయి. ఇవి మాత్రం మామూలుగా లేవు, మంచిగా ఉన్నాయి. ఆ అమ్మ కేజీకి వంద అంటుంది. పెద్ద కాయ చిన్నవి అయితే కేజీన్నర వంద, పెద్ద కాయలు అయితే కేజీ వంద అంటుంది. ఇప్పుడు అమ్మ దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్ మనం. మామిడికాయలు మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు అట్లనే ఆ అంకుల్ను ఎట్లా ఈ మామిడి పండ్లు ఎట్లా పండు అవుతున్నాయి, చెట్టు మీద పండ్లు అవుతున్నాయా లేకపోతే వీళ్ళే కోసి వాటిని పండబెడుతున్నారా అని చూ అడుగుదాం. మామిడి తోట మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది.
అంకుల్, ఈ ఎట్లా మామిడి పండ్లు ఎట్లా చేస్తాండ్రు? చెట్టియేనా పండ్లు మీరు ఏమన్నా?
ఆకులు ఆకులు పడితేనే పనులు అవుతాయి. తాకులు పడితే పనులు అవుతాయి. చెట్టుని తెప్పినాం, చెట్టుని తెప్పినాం.
చెట్టు మీదేనా?
ఎంత ఒక లోడు పోయింది, రెండు లోడు పోయింది, ఒక లోడు ఒక లోడు పోయింది.
ఆహా.
ఇక మిగతా ఆకులు పెడితే అవుతాయి పనులు.
ఎక్కడికి? అదే ఎక్కడికి పోయినాయి?
వరంగల్ పోయింది.
వరంగల్లా? ఆహా. ఆకులు పెడితేనే పండ్లు అవుతాయా? ఆ బరకం కప్పితే కాదు.
లేదు,
ఆహా. ఏ ఊరు మీది?
ఇక్కడనే మిరకాయలు కూడా
బుర్కాలగూడెం. మామిడి తోట ఎన్ని సంవత్సరాలు సంది పెట్టారు?
అయితే పది సంవత్సరాలు అయిపోయింది.
ఆహా. అయితే ఆ పచ్చియే కోసి అట్లా ఆకులు వేస్తారా?
మంచి పిక్ వచ్చినాకనే కోసి ఆకులు పెడితే ఆ పళ్ళు అవుతాయి. ఆకులు పడతాయి.
ఆహా.
ఇగో గీ మాత్రం రాలే కాయలు
ఆహా. కొంచెం రాలినే ఇవ్వకండి మాకు కొంచెం పండ్లు.
తోటలో మంచి మేలకాయలు.
మేలుకాయలు ఇస్తే. అమ్మ నువ్వు ఇద్దరు ఒకటేనా?
ఇవన్నీ ఇవన్నీ పోయి నేను జీతం ఉన్నావా వాళ్ళు వేరు.
ఆహా, ఆలు వేరేనా? చూడండి ఫ్రెండ్, ఇక్కడ మామిడి చెట్టుకు మామిడికాయలు చూడు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఆ చెట్టు కింద ఎంత చల్లగా ఉంది. మామిడికాయలు చూడండి, మొన్న వర్షానికి చాలా రాలిపోయినాయట. ఇవి మా ఇవి మాత్రం చెట్టుకున్నాయే. ఈ కింద రాలింది ఈ కాయ ఒకటి నేను తీసుకున్నా, అడుగుదాం ఏమంటారో.